నా పేరు మాలపాటి మధుసూదన్ రెడ్డి.
ఆ!
ఇక్కడ పొదలకూరులో నివాసం ఉంటాను.
ఆ!
నేను క్యాష్ తీసుకొని బస్ స్టాండ్కి వస్తున్నాను.
ఆ!
పిలిచాడు, ఏటీఎం కాడ పిలిచాడు.
ఆ!
ఏటీఎం కాడ పిలిచినాక పిలుస్తా అంటే ఏం చిన్న పిలిచావని అంటే, నా ఏటీఎంలో డబ్బులు లేవు, క్యాష్ ఉన్నాయా నీ దగ్గర అని అడిగాడు. సరే చిన్న ఉన్నాయి, 6,000 ఉన్నాయి, వేస్తావా అని అడిగాను. నేను ఎక్కడైనా బస్ స్టాండ్లో నేను వేయించుకోవాలి కదా, ఎక్కడైనా వేయించుకోవాలి కదా, సరే వేస్తాను, ఇస్తాను, క్యాష్ ఇస్తున్నాను, ఏసీ చిన్న అని చెప్పాను. నెంబర్ కొట్టించాను. నెంబర్ కొట్టించాను, ఫేక్ చూపించేశాడు. నెంబర్ చూసి నేను మెసేజ్ చూస్తున్నాను, అన్న మెసేజ్ పడిపోయిందన్నా, డబ్బులు పడిపోయినాయి, డబ్బులు ఇచ్చే అన్నా, పోవాలి పోవాలని నేను పట్టుకునే నెలకి మెసేజ్ చూస్తున్నాను, లాక్కొని మెసేజ్ పడ్డాయని చూసి సర్లే పడ్డాయని అనుకున్నాను, కానీ పడలేదని నేను అనుకోలేదు కదా. క్యాష్ తీసుకున్నాడు, చేతిలో పట్టుకొని ఉండగా దన్న పెరుక్కొని మామూలుగా బండి మూవ్ చేసుకొని వెళ్ళిపోయాడు. బండి వెనకడితో పోయినా కూడా ఏదో అని పోయాడో అర్థం కాలేదు. ఎస్బీఐ ఈ ఒక్కరోజే మళ్ళీ నేను కన్ఫ్యూజ్ అయిపోయాను.
అతనికి ఎన్ని సంవత్సరాలు ఉంటాయన్నా?
27, 28 లోపల 30 లోపలే ఉండొచ్చు.
ఆ! ఆ!
నేను అమ్మను నేరుగా పోయి పెట్రోల్ బంక్ కాడికి వెళ్ళాను.
ఆ!
పెట్రోల్ బంక్ కాడికి వెళ్తే అక్కడ ఏడన్నా కనిపిస్తాడని చూస్తే చిన్న పడలేదు ఏంది పిలిస్తే ఆమె స్టేషన్కి వెళ్ళాను.
ఆ!
స్టేషన్కి వెళ్ళాక కంప్లైంట్ ఇచ్చాను. కంప్లైంట్ ఇచ్చినాక వచ్చి ఎస్బీఐ వాళ్ళని అడిగాను. నేను వచ్చి అడిగాను, సార్ ఇది పరిస్థితి, నా సీసీ కెమెరాలో చూస్తారా, అమౌంట్ 6,000 రూపాయలు ఫోన్పేలో వేయకుండానే వెళ్ళిపోయాడు. పక్కన బంగారంగంలో అని చెప్పి చూశాను. ఇంచుమించు ఒక గంట సేపు అక్కడ బంగారంగంలో కూడా చూశాను, ఇక్కడ బంగారంగంలో ఆడ చూశాను. సీసీ కెమెరాలో నాకు కన్ఫ్యూజ్ అవుతున్నాను నేను.
ఆ!
Doctor GVL Naveena, dermatologist and cosmetologist. అన్ని రకాల చర్మ వ్యాధులకు వన్ స్టాప్ సొల్యూషన్. మా వద్ద బొటాక్స్ ఇంజెక్షన్ ద్వారా ముఖంపై ముడతలకు చికిత్స, ఫేస్ లిఫ్ట్ మరియు యంగర్ లుక్స్ కోసం ఫిల్లర్స్ ట్రీట్మెంట్ మరియు మెరుగైన స్కిన్ టోన్ కొరకు స్కిన్ బూస్టర్ ఇంజెక్షన్ సౌకర్యం కలదు. అడ్వాన్స్డ్ జర్మన్ టెక్నాలజీ గల క్యూస్విచ్ లేజర్ ద్వారా మంగు, ఇతర మచ్చలకు చికిత్స, ఎలాంటి రంగు గల టాటూ అయినా తీసివేత, ముఖకాంతి కొరకు కార్బన్ పీల్ చేయబడును. నొప్పి లేకుండా అవాంఛిత రోమాలను తొలగించుట కొరకు ప్రపంచంలోనే అత్యాధునిక టెక్నాలజీ గల క్వాడ్రాపు లేజర్ ఇప్పుడు మన nellore నగరంలో లభ్యం. స్కార్స్ మరియు స్ట్రెచ్ మార్క్స్ కు micro needling, radio frequency laser treatment, chemical peel ద్వారా మొటిమలు మరియు నల్ల మచ్చలకు చికిత్స, PRP, GFC మరియు డెర్మా రోలర్ ద్వారా హెయిర్ ఫాల్, బట్టతలకు చికిత్స. Doctor Naveena's skin clinic, Sriharinagar, mini bypass road, Nellore.
దాని వెనకట నేను మళ్ళీ బండి వేసుకుని వెళ్ళాను. అక్కడ బండి మీదే ఉన్నాను, బండి పక్కనే ఉన్నాడు, నిలబడి ఉన్నాడు.
ఆ! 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 ఎన్ని గంటలకు జరిగిందన్న ఇది?
ఆమె 3:15
మధ్యాహ్నం 3:15కే?
మధ్యాహ్నం, 3 అంటే 3 అటు ఇటు నాకు టైమింగ్ కూడా అంత అబ్జర్వ్ చేయలేదు.
ఆ! ఆ! ఆ!
3 గంటలు అంతే. 3 గంటలు నేను ఫోన్ చేస్తున్నాను. మా మిస్సెస్ డబ్బులు ఇచ్చింది 6,000 ఫోన్పేలో వేసుకో పోయి వేయమని.
ఆ! ఆ!
ఇచ్చిన డబ్బులు ఇక్కడికొచ్చి ఎస్‌బీఐ కార్డ్ ఇట్లా చేశాను. అంటే నేను హ్యాండ్ వేరే వాళ్ళకి వెయ్యాలి ఫోన్‌పే.
3 ఆ! ఆ!
క్యాష్ అంటే క్యాష్ అయితే ఇచ్చేయచ్చు.
ఆ!
ఫోన్‌పేలో వేరే వాళ్ళకి నేను వేయాలి, అమౌంట్ వేయాలి.
ఆ!
సరే వేద్దాంలే, క్యాష్ ఉంది కదా, ఎవరు వేసినా కానీ అకౌంట్లో వేస్తే మళ్ళీ రిటర్న్ వేద్దామని అనుకున్నా వాళ్ళకి.
మొత్తం ఎంతేశారు అతనికి? అతనికి 6,000 ఇచ్చారు.
6,000 ఇచ్చాను. 6,000 ఇచ్చాను.